లక్ష్మీదేవి పాల సముద్రంలో పుట్టిందంటే ఆవిడకి పాలు ఇష్టం అని మాట్లాడొద్దండి. మనం సంపాదించే ప్రతి రూపాయి, లక్ష్మి అంటే డబ్బు కదండి, అది పాల సముద్రంలాగా స్వచ్ఛంగా ఉండాలి. దానికి నల్లని మరకలు అంటద్దు, పాపాల సముద్రంలో పుట్టద్దు. ప్రతి రూపాయి, ఒక్క రూపాయి మన చేతిలో ఎవరన్నా పెట్టారంటే ఇది ఎలా వచ్చింది, దీనికి సరిపడా నేను కష్టపడ్డానా లేదా అని ఆలోచించాలి. ఎవరికైనా సరే మనం కోట్ల రూపాయల్లో అనవసరంగా సన్మానాలు చేశామంటే నన్ను మన్నించుగాక వారిని మీరే చెడగొడుతున్నారు. అర్హతను బట్టే ఇవ్వాలి, తగినంత ఇవ్వాలి. దానికంటే పది రూపాయలు ఎక్కువ ఇస్తే పర్వాలా, పది లక్షలు ఎక్కువ ఇవ్వకూడదు. అప్పుడు మనం ఆలోచించుకోవాలి, పుచ్చుకున్నవాడు కూడా నిజమే నేను పదివేలు పుచ్చుకున్నా, పదివేలకి సరిపడే కష్టం నేను పడ్డానా, మంచిది పుచ్చుకో, అది లక్ష్మీదేవి. ఆ ఎంత ఇచ్చినా పర్వాలేదని పుచ్చుకున్నాం అనుకో, లక్ష్మీదేవి ఉండదండి, దరిద్ర దేవత. ఆవిడ వచ్చి కూర్చుంటుంది ఇంట్లో ముందు. లక్ష్మీదేవి కంటే ముందు పుట్టింది ఆవిడ, పెద్దమ్మ అంటారు. అందుకే చిన్నమ్మను మనం సరిగ్గా గౌరవించకపోతే ఆవిడ పెద్దమ్మకి ఫోన్ చేస్తుంది, అక్క వీడి సంగతి చూసుకోవాలి. ఆ అక్క వచ్చి కూర్చుంటుంది ఇంట్లో ఇక్కడ. అంచేత సంపాదన విషయంలో ప్రతి ఒక్కరూ చాలా జాగ్రత్తగా ఉండాలి. భగవత్ సన్నిధిలో మనం నేర్చుకోవలసిన విషయం.